అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మీకు ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. అది కూడా తక్కువ బడ్జెట్లో, మంచి ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అదేవిధంగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి కూడా 8 మంత్స్ అవుతుందండి. ఎందుకంటే ఇల్లు మీకు కన్స్ట్రక్షన్ కూడా 8 మంత్స్ అవుతుంది. అదేవిధంగా ఇంటికి అన్ని రకాల ఫెసిలిటీస్తో మంచి ప్రైమ్ లొకేషన్లో కూడా ఉంటుంది. అదేవిధంగా చుట్టూ హౌసెస్ మధ్యలో ఈ హౌస్ వచ్చేసి మీకు కోడుమూరుకు వెళ్ళే రూట్లో Taj FUNCTION HALL వెనక వైపే ఉన్నటువంటి హౌస్. అదేవిధంగా రాజీవ్ గృహకల్ప దగ్గర అయితే ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉన్నటువంటి హౌస్. అదేవిధంగా ఈ ఇంటికి అన్ని రకాల ఫెసిలిటీస్తో అన్ని అవకాశాలు ఉన్నటువంటి హౌసు, తక్కువ బడ్జెట్లో కూడా ఉంటుందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మెయిన్ ఎలివేషన్ కూడా చాలా సింపుల్ లుక్తో. అదేవిధంగా ఇల్లు వచ్చేసి మీకు 3 BHK house అండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు 3 BHK house. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక స్మాల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ బెడ్రూమ్లో మీ పిల్లలకు చదువుకోవడానికి కూడా అనుకూలంగా, అదేవిధంగా మంచి స్టాండర్డ్గా కట్టినటువంటి హౌస్ అండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఒక మెయిన్ డోర్ అయితే ఇస్తూ, అదేవిధంగా ఈ ఇంటికైతే హాల్లో మాత్రమే పిఓపి ఇచ్చారండి. హాల్లో మాత్రమే పిఓపి ఇస్తూ త్రిబుల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్, ఒక master bedroom with attached bathroom, అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి హౌస్. అదేవిధంగా ఈ ఇంటికి కబోర్డ్ వర్క్తో, అదేవిధంగా డీసెంట్ కలర్స్తో ఉన్నటువంటి హౌసు. ఇక్కడ చూసుకోవచ్చు. కిచెన్ కూడా చాలా స్పేస్గా పెద్దగా ఉంటుంది. కిచెన్లో కూడా మీరు చూసుకోవచ్చు, కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. వాస్తు ప్రకారంగా మీకు పూజ గది పెట్టుకోవడానికి కూడా అవకాశంగా ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి మీకు వెస్ట్ ఫేస్ అండి. ఇది హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటికి చూసుకున్నట్టయితే మీకు బోరు, సంపు అప్రూవల్తో, అదేవిధంగా అప్ టు 80% వరకు అయితే మీకు లోన్ వచ్చే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఈ ఇంటి సైజు చూసుకున్నట్టయితే మీకు 20 ఇంటూ 60 అండి. 20 ఇంటూ 60.
టోటల్ 2.75 సెంట్స్లు అయితే వస్తుంది. 2.75 సెంట్స్లో వస్తుంది 3 BHK house. అదేవిధంగా ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి మీకు ఓనర్ గారు 58 LAKS మాత్రమే చెప్తున్నారండి. 58 LAKS అయితే చెప్తున్నారు. ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక పెద్ద హౌస్ కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న హౌస్ అయితే మీకు తక్కువ బడ్జెట్లో అయితే సేల్కి అయితే వచ్చింది. అదేవిధంగా ఎవరైనా తీసుకున్నారనుకుంటే మా నంబర్ని అయితే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. మేము దగ్గరుండి వీళ్ళు విజిట్ చేపించి మీకు ఓనర్తో మాట్లాడించే బాధ్యత ఉంటుంది. అదేవిధంగా కర్నూలులో మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా కూడా మా నంబర్ని అయితే సంప్రదించండి. అదేవిధంగా మీ ప్రాపర్టీ కర్నూలులో ఉంటే మా ఛానల్ ద్వారా ఫ్రీగా అయితే ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, చుట్టూ వెంటిలేషన్తో కాంపౌండ్ వాల్ కూడా ఉంటుంది. వెనక వైపు కూడా మీకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. అదేవిధంగా ఎవరికైనా కావాలనుకుంటే మా ఛానల్ అయితే తప్పకుండా అయితే ఎవరైనా సరే తీసుకున్నాలనుకుంటే మాకైతే ఫోన్ చేయగలరు.